ఈరోజు ఇంకోటి కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా. నేను రెడీ, సత్య శోధన పరీక్షకి జోగి రమేష్ రెడీ, చంద్రబాబు నాయుడు రెడీయా? లోకేష్ రెడీనా? నీ పక్కన ఉన్నాడు ఎవడో కిలార్ రాజేష్ రెడీయా? మీడియా మిత్రుల ద్వారా రేపే స్పందించమని అడుగుతా ఉన్నా. ఏంటి దుర్మార్గం? ఏంటి ఇటువంటి చీప్ చిల్లర పాలిటిక్స్ చేయడం కోసం ఆ చంద్రబాబు నాయుడిని 45 సంవత్సరాలు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఆ ముఖ్యమంత్రి పీటపై కూర్చోబెట్టింది. పరిపాలన చేయరా బాబు అని చెప్పి చెప్తే అరెస్టులు చేయాలా, జైల్లో పెట్టాలా? Red book, red book, red book. ఒకటే చెప్తా ఉన్నా, రెడ్ బుక్కి ఫైర్ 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 పుట్టిస్తా, ఫైర్ పుట్టిస్తా. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా. నేను చెప్పిన మాటలు మీడియా మిత్రుల ద్వారా చంద్రబాబు నాయుడు వింటే, లోకేష్ వింటే స్పందించాలా? వినమని చెప్తా ఉన్నా, స్పందించమని చెప్తా ఉన్నా. తిరుపతి వెంకన్న సాక్షిగా నువ్వు చెప్పగలవా? లేదు సత్యశోధన పరీక్షకి రాగలవా? చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నా, ధైర్యంగా ఎదుర్కొంటా. కేసు పెట్టినంత మాత్రాన జోగి రమేష్ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళడు, ఎక్కడికి పారిపోడు. ఇంకొకటి విషయం కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు ఒకవేళ తిరుపతి వెంకన్న సాక్షిగా రాలేకపోయినా విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా రాగలవా అని అడుగుతా ఉన్నా. పక్కనే కదా 5 నిమిషాలు, నాకు పావు గంట. రాగలవా అని అడుగుతా ఉన్నా. లోకేష్ని అడుగుతా ఉన్నా, రాగలవా? జోగి రమేష్ తప్పు చేశాడు అని చెప్పి చెప్పగలవా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు మీ పార్టీలో ఉన్న నా రక్త సంబంధికులైనా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా, దయచేసి మీ ద్వారా అయినా సరే మా రక్త సంబంధికుడు జోగి రమేష్ తప్పు చేయట్లేదని చెప్పేసి మీడియా ద్వారా అడిగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మీరన్నా, అనగాని సత్యప్రసాద్ అన్న, కొనకళ్ళ నారాయణ అన్న, కేఈ గారన్నా, పితాని సత్యనారాయణ అన్నా, లేకపోతే గౌతు లచ్చన్న గారి మనవరాలు శిరీషమ్మ అన్న, మీరన్నా తల్లి ఆ చంద్రబాబు నాయుడికి చెప్పండి. లేదంటే మన వర్గాల ప్రజలు, మన రక్త సంబంధీకులు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. చంద్రబాబు నాయుడిని మీరన్నా అడగండి, జోగి రమేష్ రమ్మంటున్నాడు, సత్యశోధన పరీక్షకు రమ్మంటా ఉన్నాడు, తిరుపతి వెంకన్న దగ్గరికి, స్వామి గారి దగ్గరికి భార్యా బిడ్డలతో రమ్మంటా ఉన్నాడు, లేదు బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మంటా ఉన్నాడు అని చెప్పేసి అడగండి. నేను ఈ మాటలు మాట్లాడిన తర్వాత, ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీతోనే మీడియా సమావేశాలు పెట్టిస్తాడు, నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు మరలా బుర్ర జల్లి కార్యక్రమాలు చేపిస్తాడు, నాకు తెలుసు. మీకు భార్య బిడ్డలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు. మనస్సాక్షిగా ఆ పిల్లలు కానీ భార్యా బిడ్డలు కానీ ఒకటే చెప్తారు, జోగి రమేష్ మంచివాడు రా, ప్రజల కోసం పోరాడతాడు, న్యాయం కోసం నిలబడతాడు, మన కులంలో ఒక రత్నం లాంటి వాడు, అటువంటి వాడి మీద ఈ చీప్ చంద్రబాబు నాయుడు చెబితే మీడియా సమావేశం పెట్టబాకండి రా, తిట్టండి రా అని కూడా భార్యా బిడ్డలు కూడా మిమ్మల్ని తిడతారు. దయచేసి, ఎందుకంటే ఇంత విపులంగా మీకు చెప్తా ఉన్నానంటే నిజం పక్షానే జోగి రమేష్ ఉంటాడు, న్యాయం కోసం మాత్రమే నిలబడతాడు. దయచేసి నా మాటల్ని కొన్ని మీడియా మిత్రులు కట్ చేయొచ్చేమో, దయచేసి కట్ చేయబాకండి. రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పండి, నిజాన్ని తెలియజెప్పండి. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ ఆ డంపులు చూపించిందే ఈ మీడియా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి చూపించిందే జోగి రమేష్. ఇంత పెద్ద ఎత్తున అవినీతిని, అక్రమాన్ని బయటపెట్టి చూపిస్తే, నారావారి సారాన్ని చూపిస్తే, తిరిగి ఆ అద్దేపల్లి జనార్దన్ని ఉపయోగించి వాళ్ళ భార్యా బిడ్డల్ని హింసించి ఎక్కడో రిమాండ్లో, సబ్ జైల్లో, జైల్లో ఉన్న జనార్దన్ మీద ఒక వీడియో రిలీజ్ చేపిస్తాం. ఆ రోజున అరెస్ట్ అయినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఎప్పుడు కూడా చెప్పని, ఆ రోజున వేసుకున్న షర్టు మళ్ళీ ఈరోజు. ఎంత దుర్మార్గం వీళ్ళంతా, ఎంత ఏ విధమైన దుర్మార్గానికి ఒడిగట్టారో ఒక్కసారి మీరందరూ కూడా, మిత్రులందరూ కూడా సమాజానికి చెప్పాలా, రాష్ట్ర ప్రజలకు చెప్పాలా, రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి చెప్పాలి, రెండు రాష్ట్రాల్లో ఉన్న నా రక్త సంబంధికులైన నా కులం, నా బలహీన వర్గాలు, బడుగులు అందరికీ కూడా జోగి రమేష్ చేస్తున్న ఛాలెంజ్ని, మంచిని తెలియజెప్పమని మీడియా మిత్రుల ద్వారా ప్రాధేయపడి వేడుకుంటా ఉన్నా.
సార్, మీకు జనార్దన్కి ఏమైనా పరిచయాలు ఉన్నాయా?
21 sir sir
మీరు జనార్దన్తో ఫోన్ కాల్ మాట్లాడినట్టు జనార్దన్ చెప్పినట్టు కూడా ఇటు ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు.
జనార్దన్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం. జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడూ కూడా అతనితో వ్యాపార లావాదేవీలు కానీ, ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ కానీ, ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు జరిగిన దాఖలాలు లేనే లేవు. జనార్దన్ అనే వ్యక్తి ఇంతకుముందు మా పాత ఇంటి దగ్గర వాళ్ళ తాతగారు మేమందరం కూడా ఒక బజార్లో వాళ్ళం, అంతే తప్ప చంద్రబాబు నాయుడు సృష్టించిన ఇటువంటి కట్టు కథని, కథ, screen play, direction, action Chandrababu Naidu చేస్తున్న విధానాన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పేసి మీ ద్వారా వేడుకుంటా ఉన్నా.
సార్ 21 అద్దెపల్లి జనార్దన్ ఎవరైతే ఉన్నారో 21 నుండి 24 వరకు మధ్యలో మీ టచ్లో ఉన్నారని, అలాగే 23 తారీఖున మీ ఇంటికి వచ్చినట్టుగా ఆయన చెప్పుకొచ్చాడు. ఇది మీ ఇక్కడ సంబంధించిన సీసీ ఫుటేజ్ ఏమైనా బయటకు వచ్చింది సార్?
నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, ఎవరైనా నా ఇంటి దగ్గరికి వస్తారు, ఏ పని ఉన్నా నా దగ్గరికి వస్తారు. అంతేగాని జనార్దన్ అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా. నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి, అంతేనా?
23 తారీఖు వచ్చిన మాట వాస్తవమా సార్?
వచ్చి ఉండొచ్చు, బయట ఉన్నాడేమో.
మిమ్మల్ని అందరినీ కలిశానని చెప్తున్నాడు.
అసలు జనార్దన్ అనే వ్యక్తి నాకు ట్రాన్సాక్షన్ ఏంటి, అతనితో మాకు పరిచయాలు కాదు, మాకు వ్యాపార లావాదేవీలు ఏంటి? తప్పుడు కథ కదా, చంద్రబాబు ఆడిన డ్రామా కదా, మాస్టర్ ప్లాన్ కదా, ఇది దుర్మార్గం కదా. నేను అడిగాను కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడిని రమ్మని అడుగుతా ఉన్నా కదా, దమ్ముగా అడుగుతా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రమ్మను. తిరుమల వెంకన్న సాక్షి దగ్గరికి వస్తాడా? అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వస్తాడా? చంద్రబాబు నాయుడు కోరుకున్నాడు, చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరకు కూడా వస్తా చెప్పను. చంద్రబాబు నాయుడు పిల్లోని తెమ్మను, లోకేష్ని, చంద్రబాబు నాయుడు లోకేష్ పిల్లోని తెమ్మను, నేను నా పిల్లల్ని తీసుకొస్తా. చంద్రబాబు నాయుడు గొప్పవాడు కదా, చంద్రబాబు నాయుడు నా ఇంటికి రావు, నేను చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తా, రమ్మను, ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా.
సార్, ఇంకోటి చెప్తున్నారు, ఏదైతే ఆ వీడియోలో కూడా టీడీపీ ప్రభుత్వాన్ని బదలాం చేసేందుకే మీరు జనార్దన్తో టైఅప్ అయ్యారు అనేది చెప్తున్నా. ఆ వీడియో చూస్తుంటే ఏమనిపిస్తుంది?
కట్టుకథలు ఇదంతా కూడా ఒక డ్రామా. చంద్రబాబు నాయుడు సిట్టేస్తానన్నాడు నిన్న. ఆ మాటల్లో కూడా ఏం మాట్లాడాడు? ఇందులో ఎవరో ఉన్నారు. నేను చెప్పా కదా, నేను విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ కూడా దగ్గరికి చెప్పా, చంద్రబాబు నాయుడు డ్రామా చేస్తా ఉన్నాడు, చంద్రబాబు నాయుడిని ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లాగుతాడు, మమ్మల్ని కూడా లాగుతాడు అని కూడా చెప్పా. ఎందుకంటే దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఇంత చీప్ పాలిటిక్స్ కావాలా మీకు రాష్ట్రంలో? మీకు 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చింది ఇంత చిల్లర వేషాలు వేయమని చెప్పా చంద్రబాబు నాయుడు. ఇది నీకు పిల్లలు ఉన్నారు, నాకు కుటుంబం ఉంది, గుర్తుపెట్టుకో.
మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ని ఉద్దేశించి పదే పదే మీరు విమర్శలు చేస్తూ వచ్చారు. ఆయన కూడా దీంట్లో సంబంధం ఉందని చెప్పారు. ఇప్పుడు కూడా అదే సంబంధం ఉందని చెప్తారా?
వాడు మొత్తం నాకేశాడు, ఇంకేం నాగుతాడు ఆడు? ఆడు బూడిద, మట్టి, ఇసుక ఏది వదలట్లేదు కదా ఆడు, ఆడు బామర్దే. ఇది కూడా నాకేస్తాడు, ఇంకేముంది? సంబంధం లేనిది ఏమన్నా ఆడికి?
Please subscribe dot news.